నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్గా ఓ ఆనంద్ గురువారం రోజు బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టరేట్కు చేరుకున్న ఆయనకు ఉద్యోగులు, అధికారులు పుష్పగుచ్చాలు అందిస్తూ సాదర స్వాగతం పలికారు. 2016 ఐఏఎస్ బ్యాచ్కి చెందిన ఓ ఆనంద్కి ఉమ్మడి నెల్లూరు జిల్లా సుపరిచితమే. గత 2019లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు సబ్ కలెక్టర్గా ఆయన పనిచేశారు. నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన ఓ ఆనంద్ 2016 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఆయన కేరళ రాష్ట్రానికి చెందినవారు. కేరళ రాష్ట్రంలోని మలప్పురం జిల్లా వేలంచేరి ఆయన స్వస్థలం. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన ఆనంద్ ఉన్నత చదువులు చదువుకున్నారు. ఇంజనీరింగ్లో పట్టభద్రులయ్యారు. త్రివేంద్రంలో ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. 2016 ఐఏఎస్ 33వ ర్యాంక్ సాధించారు. గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు సబ్ కలెక్టర్గా ఆయన పనిచేశారు. గత 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆనంద్ గూడూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారిగా కూడా వ్యవహరించారు. విశాఖపట్నంలో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్న ఆయన తాజాగా జరిగిన ఐఏఎస్ అధికారుల బదిలీల్లో భాగంగా నెల్లూరు జిల్లా కలెక్టర్గా నియమితులయ్యారు.